Garuda Express, an international courier service.
Chinnababu తప్పుల మీద తప్పులు చేస్తున్నాడా? ఇన్ని IT ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? అసలే కొత్త రాష్ట్రం, వెనుక ముందు ఆలోచించుకోకుండా లక్షల్లో IT ఉద్యోగాలంటే ఎలా? ఇవి సోషల్ మీడియాలో నారా లోకేష్ పై నెటిజన్లు సంధిస్తున్న ప్రశ్నలు. కేసులు పెట్టి బెదిరిస్తున్నా సరే సోషల్ మీడియాలో టీడీపీ అధినేత చంద్రబాబు పుత్రరత్నం నారా లోకేష్ మీద సటైర్లు ఆగడం లేదు. తాజాగా IT రంగంలో కుదుపు నేపథ్యంలో చిన్నబాబు లోకేష్ మీద మళ్లీ సోషల్ మీడియాలో హంగామా షురూ అయింది. అసలు విషయం ఏమిటంటే, గత కొన్నేళ్లుగా IT రంగంలో తీవ్రమైన కుదుపులు ఏర్పడుతున్న విషయం విదితమే. చాలా కంపెనీలు సీనియర్ ఉద్యోగుల్ని తొలగించే దిశగా చర్యలు ప్రారంభించేశాయి. దాదాపు 10 ఏళ్ల క్రితం నాటి IT సంక్షోభం మరోమారు రిపీట్ అయ్యే పరిస్థితులున్నాయంటూ ఆ రంగ నిపుణులే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవ పరిస్థితులు ఇలా ఉంటే ఆంధ్రప్రదేశ్ IT మంత్రి నారా లోకేష్ మాత్రం రానున్న 2 ఏళ్లలో IT రంగంలోనే 1,00,000 ఉద్యోగాల కల్పన దిశగా చర్యలు తీసుకుంటున్నామని ఈ మధ్యనే ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. విజయవాడలో పలు IT కంపెనీల కార్యక్రమాల్ని ప్రారంభించిన సందర్భంలో లోకేష్ ఈ వ్యాఖ్యలు చేశారు. కానీ ఇంతలోనే IT రంగం నుంచి షాకింగ్ న్యూస్ బయటకొచ్చింది. సుమారు 10,000 ఉద్యోగాలు, అది హైదరాబాద్లోనే IT సంస్థల నుంచి ఊడిపోవడం దాదాపు ఖాయమైపోయింది. అంతకన్నా ఎక్కువే ఉద్యోగాలకు రానున్న రోజుల్లో కోత పడుతుందన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా IT రంగాన్ని తీసుకుంటే హైదరాబాద్దే ప్రత్యేకమైన స్థానం. అలాంటి హైదరాబాద్లోనే IT రంగానికి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తితే కొత్త రాష్ట్రం IT రంగంలో ఇంకా సరైన నడకే ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఎలా ఉండబోతుందంట? ఏమోగాని లోకేష్ ఎంట్రీ ఇచ్చారు. IT రంగానికి దెబ్బ తగిలిందంటూ సోషల్ మీడియాలో కుప్పలు తెప్పలుగా కామెంట్స్ దర్శనమిస్తున్నాయి. ఇంకో పక్క అమెరికా పర్యటనలో ఉన్న చంద్రబాబు హైదరాబాద్ కి దీటుగా అమరావతిని IT రంగంలో అభివృద్ధి చేస్తామంటున్నారు. IT సంక్షోభం తాత్కాలికమే అయినా ఆ ఎఫెక్ట్ గట్టిగానే ఉంటుంది. మరి IT రంగం మీద ఆంధ్రప్రదేశ్, అందులో ముఖ్యమంత్రి చంద్రబాబు, IT మంత్రి నారా లోకేష్ పెట్టుకున్న ఆశలు ఏమవుతాయట? వేచి చూడాల్సిందే.